Hi friends, welcome to my channel. Ammavodi ఐదో విడతకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఈ యొక్క అమ్మఒడి ఐదో విడతకు సంబంధించిన పదమూడు వేల రూపాయలు అనేది ఎప్పుడు జమ చేస్తారు, అదేవిధంగా కొన్ని కొత్త రూల్స్ కూడా అయితే కనుక విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అయితే కనుక తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక లైక్ చేయండి, నాకు సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది అనమాట. తద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి అయితే తెలుస్తుంది. సో వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చివరి వరకు చూడండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి పథకానికి సంబంధించి ఐదో విడత డబ్బుల్ని ప్రభుత్వం ఎప్పుడు జమ చేస్తుందని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. అందులో భాగంగానే చూసుకుంటే మనకు అమ్మఒడి పథకం ద్వారా అయితే కనుక పదిహేను వేలు అయితే ఇదివరకు జమ చేసేవారు. అందులో రెండు వేల రూపాయల కోత విధించి ప్రస్తుతం మనకు పదమూడు వేల రూపాయలు అనేది అయితే జమ చేస్తున్నారు. అది కూడా మనకు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థుల తలల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక విడుదల చేయడం జరిగింది. అందులో చూసుకున్నట్లయితే కనుక మనకు విద్యార్థులకు సంబంధించి అటెండెన్స్ అన్నమాట. సో హాజరు అనేది అయితే కనుక ఖచ్చితంగా అకాడమిక్ ఇయర్కి సంబంధించి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అనేది ఉండాలి. సో అటెండెన్స్ అనేది లేకపోతే కనుక మీరు ఈ పథకానికి ఎలిజిబుల్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక వీటితో పాటు మనకేంటంటే కనుక మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఆ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో కూడా సో మీకు ప్రభుత్వం విధించిన ల్యాండ్ ఎంత ఉంది అంటే ప్రభుత్వం విధించిన షరతుల్లో ప్రకారం ల్యాండ్ ఎంత ఉంది, దానికి ఎక్కువ ఏమన్నా ఉందా అనేది అయితే చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ పెన్షనర్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ ఉన్నారా అనేది అయితే చెక్ చేస్తున్నారు. అదేవిధంగా మీరు ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఏమన్నా పే చేస్తున్నారా అనేది కూడా అయితే కనుక చెక్ చేయడం జరుగుతుంది. తర్వాత మీ ఇంట్లో ఎవరి పేరు మీద అయినా కానీ ఫోర్ వీలర్ అనేది ఏమన్నా రిజిస్ట్రేషన్ అయ్యి ఉందా అని అయితే కనుక చెక్ చేస్తారు. ఇక వీటి తర్వాత మళ్ళీ మనకేంటంటే కనుక త్రీ హండ్రెడ్ యూనిట్స్ అంటే లాస్ట్ సిక్స్ మంత్స్కు సంబంధించి మీరు కరెంటు కన్జంప్షన్ అనేది అంటే విద్యుత్ వినియోగం అనేది త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే ఎక్కువ ఏమన్నా కా వినియోగించుకున్నారా అనేది అయితే కనుక చెక్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ ఇందులో అన్నిటి దానిలో మీరు అర్హత సాధిస్తేనే మీకు ఆ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో పేరు అయితే రావడం జరుగుతుంది. ఇక ఐదో విడతకు సంబంధించి చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే డబ్బులు ఎప్పుడు జమ చేస్తారని చెప్పి అడుగుతున్నారనమాట. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. సో ప్రస్తుతం ప్రభుత్వము ఇప్పుడు ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కదా మార్చిలో, ఎలక్షన్స్ తర్వాత ఇదే ప్రభుత్వము అధికారం లేకొస్తే యథావిధిగా అమ్మఒడికి సంబంధించిన ఐదో విడత డబ్బులు అనేది అయితే కనుక జూన్ ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిదో తేదీ అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ తేదీల్లో విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో ఇంకా న్యూస్ ఏమొచ్చింది అంటే ఈ ఫిబ్రవరి చివరిలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఇంకా అదైతే కనుక అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే రాలేదు. సో ప్రస్తుతానికి వచ్చేసి మనకు ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఐదో విడతకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని అయితే గవర్నమెంట్ ఆల్రెడీ చెప్పిందనమాట. ఇక మనకు అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్స్కు ఎన్పిసిఐ అంటే ఆధార్ అనేది అయితే కనుక తప్పకుండా లింక్ చేసుకోవాలన్నమాట. లేకపోతే కనుక మీకు డబ్బులు అనేది అయితే కనుక జమ కావు. సో ఈ రకంగా మనకు ఐదో విడతకు సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. సో రూల్స్ కూడా అయితే ఇవి మనకు ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది.